ఒట్టి దాననే 4 కేజీలు నానబెడితే నీకు 10 కిలోల పైన అవుతుంది.
4 కేజీలు నానబెడతారు. ఓకే, అది ఇస్తారు.
అది ఇస్తాం. అంటే నాకు ఇప్పుడు 4 కేజీలు నానబెట్టిన ఉదాహరణ.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న laxman గారు. laxman గారు ఇంతకుముందు వెల్డర్గా సొంత పని చేసుకుంటూ దాని తర్వాత కొన్ని ఇబ్బందుల వల్ల డైరీ రంగంలోకి వచ్చి టోటల్గా 10 ఆవులతోని dairy farm నిర్వహిస్తూ ఉపాధి పొందుతున్నారు. అయితే ఈ రైతన్న ముఖ్యంగా వచ్చేసి వెల్డర్గా ఉన్న ఈ రైతన్న ఎందుకు dairy farm వైపు రావాల్సి వచ్చింది అనే విషయాలు మనం తెలుసుకుందాం. దాంతోపాటు టోటల్గా ఈ dairy farm కోసం ఇక్కడ గడ్డికి టోటల్గా dairy farm కోసం కేటాయించుకున్న భూమి ఎంత అనే విషయాలు కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి గొల్లన్కొండ గ్రామం, ఆలేరు మండలం, yadadri bhuvanagiri జిల్లా. పూర్తి వివరాలు మనము రైతన్న laxman గారు ఉన్నారు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే laxman గారు, మీ గురించి మన raithu సోదరులకు చెప్పండి.
నమస్తే అండి, mallesh adla youtube ఛానల్కి అందరికీ నమస్తే. ఆయన యూట్యూబ్ ఛానల్ చూడడం వల్ల నేను ఈ డైరీ రంగంలోకి రావాల్సి వచ్చింది. ఫస్ట్ నేను వెల్డర్గా చేసేవాడిని. గత 12 సంవత్సరాలు వెల్డర్గా ఉండి మంచిగానే నడిచింది, బాగానే ఉంది. కాకపోతే ఒక చిన్న ఇన్సిడెంట్ వల్ల కన్నుకు ఆపరేషన్ అయింది. దాంతో ఏం చేయాలని ఊకే తెలంగాణ పోదాక అంతా కొంచెం పిచ్చిలేసినట్టుండే. ఎందుకో mallesh adla youtube channel టక్కున నా సెల్లోకి వచ్చేది, చూసుకుంటూ వచ్చేవరకు ఇదేదో బాగుందని చెప్పేసి ఫస్ట్ ఒక బర్రెని తీసుకున్నా నేను. తీసుకొని గట్లనే మామూలుగా రోజుకు 5 3 5 3 ఇట్లా పోసుకుంటూ వచ్చిన తర్వాత ఒక ఆవును తీసుకున్నా. ఆవును తీసుకొని అది పాపం మా పక్క ఊరు ఆయన ఇచ్చిండు. అది రోజుకు 6 లీటర్లు ఇస్తాడు. నేను 8 లీటర్లు పిండిన దానికి, అంటే మంచిగా 8 లీటర్లు పిండిన, ఇది బాగుంది.
6 లీటర్లు ఇస్తున్న దానికి 8 లీటర్లు పెట్టారు.
దాని తర్వాత ఇంకోటి తెచ్చుకున్నా, దాని తర్వాత ఇంకోటి తెచ్చుకున్నా, ఇట్లా అట్లా అట్లా ఒక 10 చేసిన. 10 చేసిన తర్వాత ఇప్పుడైతే ఓకే, చాలా బాగుంది.
ఇప్పుడు టోటల్గా 10 చేసిన అన్నారు కదా, దూడలు కూడా ఉన్నాయా?
10 చేసిన. దూడలు నా దగ్గర ఇప్పుడు ఒక 6 ఉన్నాయి. 6 దూడలు పెంచుకున్నా.
6 ఉన్నాయి.
అయితే కొల్లాలను కొంచెం కొన్ని ఏమో చనిపోయినాయి పుట్టంగానే, కొన్ని ఏమో కడుపులో చనిపోతే గుంజేయడం జరిగింది. అలాంటివి మామూలుగా జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతానికైతే ఒక నా దగ్గర 4 దూడలు ఉన్నాయి.
4 దూడలు,
3, 2 కొల్లాలు ఉన్నాయి, 4 దూడలు ఉన్నాయి. ఇవి ఉండని అని చెప్పేసి ఆ 2 కొల్లాలు అట్లా ఉంచుకున్నా. ప్రస్తుతానికి ఒక 6 పాలిస్తున్నాయి, ఒక 3 4 సుడితోనున్నాయి.
3 4 సుడుతున్నాయి.
ఎంత ఒక 2-3 నెలల టైం పడుతుంది, ఒకటో 10 రోజులు పడుతుండొచ్చు.
ముఖ్యంగా సార్ మీరు వెల్డర్ అన్నారు కదా, మరి వెల్డర్గా ఉన్న మీరు సరే యూట్యూబ్ ఛానల్ చూడడం ద్వారా ఈ డైరీ రంగంలోకి వచ్చినాము అన్నారు, ఓకే.
అవును అవును
కానీ ఈ రంగంలోకి వచ్చే ముందు దీని గురించి ముందుగా మనం ప్రీ ప్లానింగ్ చేసుకోవాలంటే ఏం చేయాలి, ఎట్లా చేయాలి, దీని గురించి ఎట్లా తెలుసుకోవాలి, దీని మేత ఏమి ఇవ్వవలసి ఉంటుంది, దానా ఏమి ఇవ్వాల్సి ఉంటుంది, మేత ఎన్ని రోజులు ముందు నాటుకోవాలి అన్న విషయాలు మనము కూలంకషంగా తెలుసుకోవాల్సి ఉంటుంది.
అవును.
మరి మీరు ఈ విషయాలు మొత్తం ఎక్కడ తెలుసుకున్నారు మీరు?
అయితే నేను ఇంత పెద్ద పెట్టాలని అనుకోలేదు వాస్తవానికి. ఇంత పెద్ద కూడా చేస్తానని నేను ఊహించలేదు ఎప్పుడు.
కాకపోతే వస్తుంటే వస్తుంటే ఇట్లనే యూట్యూబ్లో చూసుకుంటూ ఇట్లా చేస్తే బాగుంటుంది. అందులోనే మళ్ళీ పాలకు కొంచెం కొంచెం రేటు పెరగడం వల్ల నాకు చాలా మంచిగా అనిపించింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ వచ్చిన. అయితే ఫస్ట్ స్టార్టింగ్లో నాకు గడ్డి మీద అనుభవం లేకుండే, అప్పుడు మామూలుగా గడ్డి జొన్న వేసుకొని పెట్టుకున్నా. ఇది సరిపోతలేదు అని చెప్పేసి వరిగడ్డితో పాలు తక్కువ ఇస్తున్నాయి అని చెప్పేసి ఒక 1.5 ఎకర్ అంటే ఎకరన్నర నేను సూపర్ నేపర్ పెట్టుకున్నా. ఇప్పుడు ఉన్న 10 ఆవులకి నాకు సరిపోతుంది. ఈ ఎండాకాలం వచ్చే వరకు కొంచెం తక్కువ పడుతుంది కనుక సైలేజ్ తెప్పించుకుందాం అన్న ఆలోచనతో ఉన్నా. ఇప్పుడు ఆలోచనతో నెక్స్ట్ టైము వచ్చే వర్షాకాలంలో ఒక 2 ఎకరాలు మొక్కజొన్న వేసి పెట్టుకుందామని ఆలోచన కూడా ఉన్నది.
తెప్పించుకుందామన్న ఆలోచనతో మీరే తయారు చేద్దామని ఆలోచన కూడా ఉన్నది. మీరు ఇప్పుడు గడ్డి సూపర్ నేపియర్ నాటుకున్నారు, షెడ్ కూడా ఈ మధ్యలోనే వేసుకున్నట్లు కనిపిస్తుంది.
అవును, ఈ మధ్యలో అది ఇది పాతది, కొత్తగా ఇప్పుడు ఒక 6 మంత్ అవుతుంది అది వేసి. వర్షాకాలం చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి తర్వాత నేను కొత్తగా వేసుకున్నాను నేను.
కొత్తగా వేసుకున్నాను. ఓకే, పాతదైతే ఉన్నది.
పాతదైతే ఉన్నది.
అయితే మీరు ఫస్ట్ డైరీ రంగంలోకి వచ్చే ముందు ఫస్ట్ గడ్డి నాటుకున్నారా, షెడ్ నిర్మించుకున్నారా, ఆవులు తీసుకొచ్చారా?
అయితే నాకు ఈ షెడ్డు అసలు నేను డైరీ పెడదామని వేసుకోలేదు, ఏదో బైక్ ఆడ మనకు ఉండాలి షెల్టర్ లెక్క అని చెప్పేసి ఇది పెట్టిన. పెట్టిన తర్వాత ఇక నాకు ఇలా జరిగిందని చెప్పేసి ఒక 4 ఆవులకు సరిపోయేటట్టు అది ఉన్నది. 4 అలా చూసుకున్నా. తర్వాత ఒక్కొక్కటి పెరుగుతా ఒకటి, తర్వాత మళ్ళీ వర్షాకాలం వస్తుంది ఆవులు తడతాయని చెప్పేసి ఒక 6 నెలల ముందు మళ్ళీ దాన్ని నిర్మించుకున్నది.
అంటే మీరు ఆవులు తేకముందు అయితే ఏది గడ్డికి ఏం నాటుకోలే, అప్పుడు మీకు ఇబ్బందులు కాలేదా?
నాటలేదు, చాలా ఇబ్బంది అయింది.
ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు మీరు?
ఈ అంటే పచ్చిగడ్డి ఏడు ఉంటే ఆడ ఒక 2 కిలోమీటర్లు పోయి బండి మీద కోసుకోవచ్చుడు ఇలాంటివి జరిగినాయి. ఇక తర్వాత నాకు ఇదంతా ఈ దినచర్య లెక్క రోజు తిరగడం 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 ఇదంతా వద్దని చెప్పేసి నేనే నాటుకున్నాను.
ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుంది మాకు. నేను పెట్టిన గడ్డిలు ఇప్పుడు 11 కోత నడుస్తుంది, నాకు సరిపోతుంది.
11వ కోత మంచిగా వస్తుందా cross?
11 కోత 1 year 1.5 year ఇప్పుడైతే పర్వాలేదు, మంచిగా వస్తుంది.
ఇప్పుడు మీరు వేరే రంగం నుంచి వెల్డింగ్ నుంచి ఇక్కడ వచ్చారు కాబట్టి మీకు ఏం తేడా అనిపిస్తుంది దానికి దీనికి?
తేడా అంటే
చూడడానికైతే అది వెల్డింగ్, ఇది ఈ తేడా కాదు, మీకు చేసే పనిలో ఎంత డిఫరెన్స్ కానీ
అవును, చేసే పనుల తేడా అంటే వెల్డింగ్ షాప్లో ఉన్నప్పుడు 10 మంది వస్తారు, 10 రకాల పనులు చెప్తారు. ఇది రెగ్యులర్గా మనం ఏం చేస్తున్నాం, రోజు దినచర్యలుగా రోజు ఈ పని చేయాలి, పెండ తీయాలి, కడుక్కోవాలి, పాలు తీసుకోవాలి, గడ్డి కోసుకోవాలి, పుట్టి పెట్టుకోవాలి. ఈ రెగ్యులర్గా ఉండే పని ఇది. దానిలో ఉంటే 10 మంది వచ్చి 10 రకాలు ఉంటుంది. కొంచెం మెంటల్ టెన్షన్ పడేది.
మెంటల్ ప్రెషర్ ఉంటుంది.
కానీ ఇప్పుడు హ్యాపీగా ఉన్నా, ఏ టెన్షన్ లేకుండా మంచిగా అనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఈ పెంచింగ్ చేసుకున్నది ఈ షెడ్ వీటి నిర్మాణం కోసం ఎంత కేటాయించుకున్నారు ఇక్కడి వరకు?
ఇప్పుడు మనకి ఇది ఒక 15 గుంటలు ఉంటుంది షెడ్ వరకు. అంటే షెడ్డు ప్లస్ ఇది దీని వరకు ఒక 15 గుంటలు ఉంటుంది.
ఈ పెంచింగ్ చేసుకున్న కాడ
ఫెన్సింగ్ వేసిన 15 గుంటలు షెడ్డు కేటాయించుకున్నా ఆవులు ఉండటానికి. నైట్ మొత్తం షెడ్లో ఉంటే డేలా ఇటు చెట్ల కింద కట్టేసుకుంటా బాగున్నా, మంచిగా సెటప్ చేసిన.
ఈ చెట్ల కింద కూడా బాగానే సెటప్ చేసుకున్నారు అవన్నీ తొట్టిలు.
ఇంకా చేసేది ఉంది కూడా, గాడి కట్టించుకోవాలి కొంచెం గడ్డి ఖరాబ్ కాకుండా.
ఓకే, ఇటు సైడ్ కూడా.
ఇటు సైడ్ అక్కడి నుంచి ఆ చివరి ఆరు దాకా కట్టియాలని చూస్తున్నా.
ఓకే, మీకు ఇట్లా సెట్ చేసుకోవడం చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ రంగం వైపు వచ్చినప్పుడు మీకు ఆ రంగం అంటే అనుభవం ఉన్నది కాబట్టి మీరు అన్ని రకాల పనులు ఎవరు చెప్పినా మీకు దాంట్లో అనుభవం ఉన్నది, మీరు చేయగలుగుతారు.
అవును,
ఇక్కడ వచ్చినప్పుడు మీకు ఏ అనుభవం లేదు, మరి ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు మీరు?
లేదు చాలా అంటే స్టార్టింగ్లో ఇబ్బందిగా అనిపించేది. వర్షాలు పడుతున్నప్పుడు వానలు రావటం పోవటం, రాత్రిపూట రావడం అని కొంచెం కొంచెం ఎలాగ చేయక తప్పదు, వేరే మార్గం లేదు అని చెప్పేసి అట్లే చేసుకుంటూ వచ్చిన.
ఇప్పటికైతే పర్వాలేదు అనిపిస్తుంది.
ఇప్పుడు
ఇక మేము కూడా ఇక్కడే ఉందామని అనుకుంటున్నాం, బావి దగ్గర ఉందాం. ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది మా ఊరికి. ఇక్కడే ఉంటే మా కోళ్ళు ఉన్నాయి, గొర్రెలు ఉండే, గొర్రెలు కూడా తీసేసినా మళ్ళీ తెద్దామని చూస్తున్నా. ఇప్పుడు హ్యాపీగా మంచిగానే ఉన్నాం, ఇక్కడే ఉందాం అనుకుంటున్నా.
అదే అదే ఇక మొత్తం షెల్టర్ కూడా ఇక్కడనే ఏర్పాటు చేసుకోవాలన్న ఆలోచన ఉంది, కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని.
షెల్టర్ కూడా ఇక్కడ ఆలోచన ఉంది. పీస్ఫుల్గా ఉంటుంది, వాతావరణం బాగుంటుంది, టెన్షన్ లేకుండా ఉంటాం.
ఇప్పుడు సార్ మరి మీకు ఆవులకు వచ్చే రోగాల గురించి కావచ్చు, దూడల పెంపకం కావచ్చు, తర్వాత ఆవు ఎదకు రావడం లేదా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు, డెలివరీ అయినప్పుడు, ఇటువంటి అంశాల మీద మీకు అవగాహన ఉన్నదా అసలు?
నాకు స్టార్టింగ్లో లేకుండే, గవర్నమెంట్ అంబులెన్స్ ఆన్లైన్ కాల్ చేస్తే, కాల్ సెంటర్కి ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు. ఏదో జ్వరం వచ్చిందంటే సంచార వైద్యశాలకు వస్తే ఫోన్ చేస్తే చెప్తారు.
సంచార వైద్యశాల, ఓకే.
వాళ్ళు ఒక్కటికి ఓ 10 సార్లు అట్లా రావచ్చు. వచ్చిన తర్వాత ఇక వాళ్ళు ఏం ఇంజక్షన్లు ఇస్తారు, ఏం చేస్తున్నారు, ఏం కథ, ఇవన్నీ పెట్టుకున్న జ్వరం వస్తే ఏమి ఇస్తారు, ఇవన్నీ చూసుకుంటా తర్వాత ఇక నేనే ఇంజక్షన్లు కొట్టుకోవడం జరుగుతుంది. మైఫెక్స్ కానీ ఇప్పుడు కాల్షియం కానీ కాల్షియం డౌన్ అయినా నేనే పెట్టుకుంటున్నా. ఇప్పుడు నేను సొంతంగా చేసుకుంటున్నా.
మీరు సొంతంగా చేసుకుంటారు. అంటే మీరు ఆ సంచార వైద్యశాల అంబులెన్స్ వచ్చినప్పుడు మీరు వాళ్ళు చేసే పనిని చూసి మీరు నేర్చుకున్నారు.
మేము నేర్చుకున్నాం. ఇప్పుడు జ్వరం వస్తే సంకబాబు వస్తే ఏం చేస్తారు, ఏం చేస్తున్నారు, ఏ ఇంజక్షన్ తీసుకుంటున్నారు, జ్వరం వస్తే ఏం ఇంజక్షన్ ఇస్తారు, ఇవన్నీ వాళ్ళతోని తెలుసుకున్నా. తెలుసుకొని తర్వాత ఇక వాళ్ళు కూడా 10 దాటిందంటే మళ్ళీ రాలేరు, ఇప్పుడు మళ్ళీ రేపటి వరకు ఇది ఎక్కువ అవుతుంది అట్లా అని చెప్పేసి నేనే కొంచెం కొంచెం వాళ్ళతో ఓసారి నాకు డౌట్ ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి కొంచెం పరిచయం అయ్యిండు.
ఓకే.
ఆయన ఫోన్ చేసి సార్ ఇది పరిస్థితి అని అంటే గీ ఇంజక్షన్ కొట్టు, గీ ఇంజక్షన్ కొట్టి ఇప్పుడు ప్రతి ఒక్కటి నా దగ్గర ఉంటాయి. అవి ప్రతి ఇంజక్షన్ ఉంటుంది,
అదే ఆయన ఏ ఇంజక్షన్ చెప్తారో అవి మ్యాక్సిమం మీ దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఆల్రెడీ ఉన్నాయి,
అవి లేనప్పుడు మీరు వెంబడే తెచ్చుకుంటారేమో.
ఎంబడే తెచ్చి పెట్టుకుంటాం.
ఇంత కష్టపడుతున్నారు ఇక్కడ వచ్చి దీంట్లో మనం సక్సెస్ కావాలనే ఆలోచనతోనే ఇప్పుడు చేస్తున్నారు మీరు.
అవును,
అయితే దీంట్లో మనకు ఇప్పుడు కొత్తగా వచ్చినప్పుడు ఒక ఆవుకు మేత ఎంత ఇవ్వాలి, దాన ఎంత ఇవ్వాలి అనే విషయాల మీద కూడా అవగాహన ఉండదు మనకు.
ఉండదు.
ఆ టైంలో మీరు ఎట్లా చేసారు మరి?
నాకు స్టార్టింగ్లో అంటే ఇది అంతా ఏం తెలియకపోయేది, అది ఎంత తింటుంది, దాని ఎంత పెట్టాలి, ఉరిగడ్డ ఎంత పెట్టాలి, ఇవన్నీ నాకు తెలియకపోయేది.
అట్లా తెలియకపోవడం వల్ల మీరేమన్నా సమస్యలు ఎదుర్కొన్నారా?
సమస్యలు అంటే ఏం లేదు, పాలు తక్కువ ఇచ్చేది. తర్వాత కొంచెం కొంచెం చూసుకుంటున్నా, ఇట్లా యూట్యూబ్లో చూస్తూ ఉంటే దీనికి ఇంత పెట్టాలి, దీనికి ఇంత పెట్టాలి, టైంకి ఇంత ఇవ్వాలి, పాలు ఎన్ని ఇస్తే ఎంత దాన పెట్టాలి అనేది తెలుసుకొని దాన్ని ఫాలో అయినా, దాన్నే ఫాలో అవుతున్నా.
ఫాలో అవుతున్నారు,
ఇప్పటికైతే సరే కంటిన్యూ నడుస్తుంది, మంచిగా అయింది, పాలు కూడా మంచిగానే ఇస్తున్నాయి, ఓకే మంచిగానే ఉన్నాయి.
మంచిగా అయింది. ఇప్పుడు మీ దగ్గర మొత్తం టోటల్ ఎన్ని ఆవులు పాలిస్తున్నాయి?
నా దగ్గర ఇప్పుడు 6 ఆవులు ఇస్తున్నాయి.
6 ఆవులు పాలిస్తున్నాయి. ఈ 6 ఆవులు కూడా హెచ్ఎఫ్లేనా?
6 ఆవులు, 2 గిరు క్రాస్ ఉన్నాయి, 4 ఏమో హెచ్ఎఫ్లు ఉన్నాయి. హెచ్ఎఫ్ క్రాస్ లేవు కూడా.
ఓకే.
నా టైంకి వచ్చేసి ఒక 35 నుండి 40 లీటర్లు వస్తుంది ఒకటే, 40 లీటర్లు.
35 నుంచి 45 దాకా. అంటే మీకు ఒక 70 నుంచి 80 లీటర్లు ఒక రోజుకు.
70 నుండి 75, 80 అట్లా పోతుంది రోజుకి.
అయితే దీనిలో ముఖ్యంగా ఇప్పుడు మనకు ఒక ఫ్యాట్ కానీ ఎస్ఎన్ఎఫ్ కానీ పర్ఫెక్ట్ రావాలంటే మనకు దాన్ని బట్టే రేట్ వస్తుంది కాబట్టి మరి ఈ ఫ్యాటు ఎస్ఎన్ఎఫ్ అనేది మంచిగా రానికే మీరు ఈ దానా మేతల ఏం డిఫరెన్స్ ఇస్తున్నారు, లేదా అందరు ఇచ్చినట్లే కామన్గా ఇస్తున్నారా?
అవును, అందరు ఇచ్చినట్టే అంటే అందరు ఇచ్చినట్టే ఇస్తున్నాం. కాకపోతే మనం కంపల్సరీ నువ్వు మినరల్ మిక్చర్ కానీ కాల్షియం కానీ ఏమన్నా తక్కువ లోపం చేస్తే ఫ్యాట్ యాసిడ్ తగ్గుతుంది. వాస్తవానికి అయితే మినరల్ మిక్చర్ కంపల్సరీ ఇవ్వాలి, దానికి ఉన్న శక్తిని బట్టి పాలిస్తాయి. మినరల్ మిక్చర్ డైలీ ఇవ్వడం వల్ల కూడా ఫ్యాట్ యాసిడ్ పెరిగింది. నేను చూసిన, గమనించిన, కొద్ది రోజులు పనిచేసి పెరిగింది.
మినరల్ మిక్చర్ డైలీ ఇవ్వడం వల్ల ఫ్యాట్ ఎస్ఎన్ఎం పెరిగింది.
కాల్షియం కూడా ఆ కండిషన్లో ఉంటే కాల్షియం కంపల్సరీ ఇవ్వాలి. నెలలో ఒక 10 రోజులు కూడా సరిపోతుంది. లేదా 10 రోజులు ఇవ్వకున్నా కానీ నీకు 3 నెలలకు ఒకసారి మైఫెక్స్ అని ఒకటి పెట్టినా కానీ డౌన్ కాకుండా ఉంటుంది. అట్లా ఎందుకని నేను కాల్షియం లిక్విడే ఇస్తున్నా.
లిక్విడ్ ఇస్తున్నారు. ఇంకొకటి మనకు ఈ మినరల్ మిక్చరు కాల్షియము అనేది పర్ఫెక్ట్గా దేనికోసం ఇస్తారు అనేది మీకు తెలుసా?
అంతే డాక్టర్ని అడిగిన ఆవులకు హెవీ మిల్క్ ఇచ్చే వాటికి ఖచ్చితంగా ఆవుకు కావాల్సిన మినరల్స్ మొత్తం అందాలని చెప్పేసి మినరల్ మిక్చర్ ఇవ్వాలని చెప్తున్నారు. ఈ కాల్షియం అంటే దానికి బలం కోల్పోతుంది కనుక కాల్షియం కంపల్సరీ ఇవ్వాలి.
ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి హెవీ మిల్కింగ్ అంటున్నారు కదా, మినిమం తక్కువలో తక్కువ ఎన్ని ఇస్తాయి, ఎక్కువలో ఎన్ని ఇస్తాయి పాలు?
తక్కువలో తక్కువ అంటే మనకు 6 లీటర్లు ఇచ్చేది ఉంది.
6 లీటర్లు.
ఎక్కువలో ఎక్కువ అంటే నాకు 11 నుండి 12 లీటర్లు ఇచ్చేది.
తక్కువ 6 లీటర్లు ఇచ్చేదానికి, 7 లీటర్లు ఇచ్చేదానికి, 8 లీటర్లు ఇచ్చేదానికి, 11 లీటర్లు ఇచ్చేదానికి మీరు ఏ విధంగా మెయింటెనెన్స్ చేస్తారు?
ఇప్పుడు మేత మాత్రం సమానంగా వీటి కడుపు నిండా పెడతాను. కాకపోతే దాన విషయంలో చూస్తే కొంచెం తక్కువ ఎక్కువ తక్కువలు ఉంటాయి. ఎక్కువ ఇచ్చేవాటికి ఎక్కువ, తక్కువ ఇచ్చేవాటికి తక్కువ.
అంటే ఇప్పుడు 11 లీటర్లు ఇచ్చేదానికి ఎంత ఇస్తున్నారు మీరు?
5 కేజీల దాన పెడతాను.
5 కేజీల వరకు పెడతారు.
అంటే రోజుకు ఒక 10-11 కేజీలు పెడతాను.
మీకు మిగులుతుందా? అంటే దాన ఖర్చు పోను, ఆ పాలధార వచ్చే అమౌంట్ అట్లా.
ఈ అన్నట్లా అంటే ఇప్పుడు చూసుకుంటే దానికి అది ఎంత ఇస్తుందో గంతే అని రోజు కొలిచి మాత్రం పెట్టలేం కదా. కొంటే కొంచెం ఎక్కువ తక్కువలనే ఉంటుంది, అన్నీ కలుపుకొనే వస్తాయి. మనకు ఒక 10 రోజులకు ఒకసారి బిల్లు వస్తుంటుంది. దాన్ని బట్టి ఒక బిల్లు కంటే కొంచెం ఎక్కువ నేను దానికి పెడతాను. ఒక 2 బిల్లులు మనకు మిగులుతాయి.
మీ దగ్గర నేను చూసినప్పుడు ఈ దానా అనేది ఒక లేయర్స్గా ఏర్పాటు చేసుకున్నారు మీరు. ఎందుకు అట్లా ఏర్పాటు చేసుకున్నారు? ఆ ఎన్ని రకాల దానాలను అట్లా లేయర్స్గా పోసారు మీరు?
నేను మొత్తం పోసింది 6 రకాల దాన పోసిన దాంట్లో. అయితే నేను మామూలుగా స్టార్టింగ్లో అన్ని సంచులు తీసుకొచ్చి అట్లనే వేయడం, వేస్తూ ఒక్కో దాంట్లోకి నెలకెళ్ళి తీసుడు, వాళ్ళకెళ్ళి తీసుడు, వాళ్ళకెళ్ళి తీసుడు. ఈ ఎలుకలు చాలా ఉంటాయి అడవి కదా, ఎలుకలు ఉండి పొక్కలు పెట్టడం, అంతా గలీజ్ గలీజ్ చేయడం అని జరిగింది. ఒకదాని మీద ఒకటి పోస్తే ఎలుకలు కొట్టడం బంద్ అయింది. సంచులు కూడా మంచిగా దేనికైనా ఉపయోగించుకోవచ్చు అవి కూడా. ఇక తీసేటప్పుడు అన్నీ బరాబరు తీసుకొని వేసుకోవడం, అన్నీ సమానం కలిసి వస్తాయి. ఇట్లా తీయడం వల్ల ఏంటంటే సంచ
అంటే దానాలో మీరు ఎంత ఇవ్వాలని వెయిట్ చేసి ఇవ్వకుండా మీరు ఒక లేయర్ ప్రకారం పోస్తారు కాబట్టి ఆ లేయర్ను పైనుంచి కట్ చేసుకుంటే సేమ్ వస్తుంది మీకు.
సేమ్ వస్తుంది.
ఓకే, అట్లా.
అట్లా మనకు పని కూడా తప్పుతుంది, టక్కున తీయడం పోయటం.
అంటే ఇప్పుడు డ్రమ్ముల్లో పోసేదానికన్నా ఇట్లా చాలా బెటర్.
ఇది బెటర్ కానీ వస్తుంది.
కాకపోతే ఆ కింది సైడ్ బాగా నీట్గా పెట్టుకోవాలి.
నీట్గా పెట్టుకో, ఎప్పటికప్పుడు నీట్గా వేసుకుంటాం మేము. ఇప్పుడు తీసినామంటే ఊకే దగ్గరికి ఊకేసుకుంటాం, నీట్గా ఉంటుంది.
దాన్ని ఆ లేయర్స్ పోసిన తర్వాత ఆ దాన మాత్రం ఇస్తారా, పత్తి చెక్క కలుపుతారా?
పత్తి చెక్క సపరేట్ సంచిలో ఉంటుంది, దాన్ని సపరేట్ చేసుకుంటా. ఓన్లీ పొడి దాన్ని మాత్రమే లేరు లెక్క పోసుకుంటాను.
ఎన్ని కేజీలు ఇస్తారు అట్లా ఒట్టి దాన మీరు ఒక ఆవుకు?
ఒట్టి దాననే 4 కేజీలు నానబెడితే నీకు 10 కిలోల పైన అవుతుంది.
4 కేజీలు నానబెడతారు. ఓకే, అది ఇస్తారు.
అది ఇస్తాం. అంటే నాకు ఇప్పుడు 4 కేజీలు నానబెట్టిన ఉదాహరణ, నానే వరకు 10 కేజీలు అవుతుంది, అంటే నీళ్ళు కలుస్తాయి కదా అట్లా.
ఇప్పుడు మరి ఈ దానాలు కూడా ఇప్పుడు 6 రకాలు ఎందుకు పెడుతున్నారు మీరు?
6 రకాలంటే ఇప్పుడు మామూలుగా షాపులలో అన్నీ కలిసినాయి, బల్పాన దానా అది ఇవన్నీ అన్నీ కలుస్తాయి ఇలా అని చెప్పి అని అంటారు. కానీ అట్లా ఏది ఎంత కలుపుతారో మనకు తెలియదు కదా. అట్లా అని చెప్పేసి నేను సపరేట్ సపరేట్ తీసుకొని నేను మిక్స్ చేసుకుంటుంది, ఏది ఎంత కలుపుకోవాలని నేను మన ఇష్టం అది.
ఓన్గా తెచ్చుకొని సపరేట్ తెచ్చుకొని
ఇక ఇప్పుడు ఉదాహరణ కొన్ని దానాలు ఎక్కువ ఉంది. ఇప్పుడు పెసర దానా ఉన్నది 1600కు ఒక బ్యాగు, అంటే 50 కిలోలు. ఈ బయట వేరే కొంత తక్కువలో ఎక్కువలు ఉంటాయి, దాంట్లో మనకు రేటు గిట్టుబాటు అయిన దాన్ని తీసుకొని కలుపుకోవచ్చు.
కొబ్బరి అనేది కూడా ఇస్తున్నారా దీంట్లో 6 రకాలు?
6 రకాల కొబ్బరి ఈసారి నాకు స్టాక్ లేదని చెప్పింది, తెప్పియలేదు. కొబ్బరి కంపల్సరీ తెప్పిస్తాను నేను.
ఈ పొదుగు ఆకులకు ట్రీట్మెంట్ చేసుకోగలుగుతున్నారా?
చేసుకుంటున్నాను.
మొత్తం మీద మీకు ఈ
ఈ డాక్టర్ రాకుండా అయితే ఇప్పటి వరకు ఈ మధ్యకాలంలో డాక్టర్ రాకుండా చేసుకున్నాను నేను. గత 6 నెలల నుంచి వెళ్ళి నేను ఇప్పుడు 2.5 సంవత్సరాలు అవుతుంది. 2.5 సంవత్సరాలు, ఒక 2 సంవత్సరాలు సంవత్సరంన్నర అట్లా ఇబ్బంది పడ్డాను. డాక్టర్ టైంకు రావడం రాకపోవడం, ఏమొచ్చినా మన దగ్గరికి ఇప్పుడు సెమన్ అయ్యనికే డాక్టర్ ఫోన్ చేస్తా. ఇక దాని గురించి కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది, ఒక ఆవు కడతలే అని చెప్పేసి ఒక కొలయాన్ని తీసుకొచ్చిన
కోడ వల్ల కూడా చాలా మంది వచ్చేసి రోగాలు వస్తాయి, మైనస్ ఉంటుంది అంటారు కదా.
అని అంటా ఉంటారు. కానీ ఒక్క ఆవు కడతలేదు అని చెప్పేసి దీన్ని తీసుకొచ్చిన. ఇప్పుడు మన దొడ్లో పుట్టినాయి. అది ఒకటి ఏంటంటే బయట వాళ్ళ ఆవులను తీసుకురావద్దు, మన దొడ్లో ఉన్నాయంటే ఓకే
ఇక్కడ వరకు నడుస్తుంది.
నడుస్తుంది. బయట వాళ్ళు ఏదో వచ్చింది జర పంపి అంటే అవి ఎట్లుంటాయో ఏం కథ మనకు తెలియదు కదా.
అదే అదే.
అట్లా అని చెప్పేసి మన దొడ్లో మనం చూసుకుంటే సరిపోతుంది.
ఈ కోడ తీసుకొచ్చి ఎన్ని రోజులు అయింది మీరు?
ఇప్పుడు ఒక 10 రోజులు అవుతుంది అది తీసుకొచ్చి.
10 రోజులు. అంటే ఇంతకుముందు సెమనే వేయించేవాళ్ళు, ఎందుకు సెమన్తోని సక్సెస్ అవుతలేవా మీకు?
ఇంతకుముందు 10 సెమన్ అయితే ఇవన్నీ సక్సెస్ అయినాయి. దానికి ఎందుకో ఒక ఆవుకు ఇప్పుడు 8 నెలలు అవుతుంది, అది కడతలేదు. ఎన్నిసార్లు గర్భసంచి క్లీన్ చేయించినా
3 నెలల లోపలనే కట్టేయాలి యాక్చువల్గా.
కట్టేయాలి, కానీ 8 నెలలు అవుతుంది అది. ఇక తీసేద్దాం అనుకుంటే ఇప్పుడు ఆవును అమ్ముదాం అంటే మేదమాము నేను తెచ్చింది 85,000, కానీ ఇప్పుడు ఆవు సుడితోనే ఉంటే 1,50,000 పోతుంది.
అవును,
అవును, ఇప్పుడు దాన్ని అమ్మేద్దామంటే 15,000కు 20,000 కూడా ఎవడు అడగాడు.
ఎందుకు ఆ రిస్క్ అని మీరు
వద్దు సరే ఉండని, ఇంత గడ్డేస్తే అదే ఉంటుంది, కట్టినప్పుడు కడుతుందిలే.
ఉంటుంది అనే కాన్సెప్ట్. కానీ దాని ప్రాబ్లం తెలుసుకోండి ఫస్ట్.
తెలుసుకున్నా, ఆల్రెడీ డాక్టర్లకు ఫోన్ చేసినా వస్తా అని చెప్పిండు. కానీ ఇది అంతకంటే ముందుగా కోలేతో కూడా కడుతుండొచ్చు అని ఒక కోలేని తీసుకొచ్చిన.
ఈ రంగంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది మీరు?
నేను 2.5 సంవత్సరాలు అవుతుంది.
2.5 సంవత్సరాల్లో దూడలు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర ఇప్పుడు?
మా దగ్గర ఇప్పుడు వచ్చేసి 4 ఉన్నాయి
ఎందుకు ఇంత తక్కువ? 4 అంటే దూడలు ఎక్కువ ఉండాలి కదా.
దూడలు. అంటే కోళ్ళాలు ఉండే ఆవులు, 10 ఆవులు ఉన్నప్పుడు 10 దూడలు ఉండాలని అంటారు కదా, ఒక 4 దూడలు చనిపోయినాయి.
2.5 సంవత్సరాలు ఆవులు కూడా ఎక్కువ ఉన్నాయి కదా. అదే
ఫస్ట్లో అవగాహన లేదు, ఉన్నది చెప్తున్నాను, అవగాహన లేదు.
అవునవును.
ఆ ఆవులను ఎలా చూసుకోవాలి, దూడలను ఎలా చూసుకోవాలి అని తెలియక స్టార్టింగ్లో నేను డివార్మింగ్ చేయలేదు.
అదే అదే మెయిన్ అదే చూడండి, డీవార్మింగ్ అనేది దూడలకు కంపల్సరీ చేయాలి.
కంపల్సరీ
డాక్టర్ గారి సలహా తీసుకొని ఆవులకు కూడా కంపల్సరీ డీవార్మింగ్ చేయాలి.
అదే డివార్మింగ్ చేయలేదు. తర్వాత ఏం ఇట్లా జరుగుతుంది అని అంటే డివార్మింగ్ కంపల్సరీ చేయాలి, ప్రతి 3 నెలలకు ఒకసారి చేయాలంటే అవి. అయితే ఇప్పుడైతే నేను డివార్మింగ్ చేస్తున్నా. వాటి కూడా కాల్షియము, లివర్ టానిక్ అవి పెడితే జర మంచిగానే ఉన్నాయి ఇప్పుడైతే.
మీరు ఇచ్చే ఈ దాన ప్రకారం కావచ్చు, మేత ప్రకారం కావచ్చు, ఇక్కడ ఉన్న ఈ వాతావరణ పరిస్థితులకు కావచ్చు, ఆవులు అనేవి ఎదకు టైం టు టైం వస్తున్నాయా?
ఇప్పుడైతే నాది ఇప్పుడున్న వాటిలో ఒక్కటి తప్పించి అన్నీ ఎదకొచ్చినాయి, అన్నీ రెండో ఈత మూడో ఈత ఉన్నాయి నా దగ్గర.
అన్ని రెండో ఈత మూడో ఈత అది మాత్రం కొంచెం ఏదో మరి
అదొకటి ఏదో లోపం ఉన్నది, అది దాని గురించి తెలుసుకుంటున్నాను. అందుకని దాన్ని తీసేస్తలేను, ఉండని. అది మంచిగా పాలిచ్చేది, అది పూట టైంకు 10 లీటర్లు ఇచ్చేది. అది
ఈ మధ్యకాలంలో ఏమన్నా ఆవులు తీసుకున్నారా మీరు?
ఆ షెడ్లో ఉన్న 4 తీసుకున్నాను, మధ్యకాలంలో తీసుకున్నాను.
ఈ 4 ఈ మధ్యకాలంలోనే తీసుకున్నారు. ఇప్పుడు హెవీగా రేట్లు కూడా పెరిగిపోయినాయి కాబట్టి దూడలను మంచిగా పెంచే ప్రయత్నం చేయండి.
చాలా ఘోరం.
మీకే అది లక్ష, లక్షన్నర ఆవు అవుతుంది. ఆ టైం కల్లా పెరగవచ్చు, చెప్పలేం మనం.
ఏదో 3 సంవత్సరాలు కాపాడితే అయితే ఉంటుంది అది.
ఈ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూడా యానిమల్స్కు కావాల్సిన ఫీడ్ పర్ఫెక్ట్ ఇస్తారా మీరు?
పర్ఫెక్ట్ అంటే కొంచెం తక్కువ ఇచ్చుకోవాలి. అంటే ఇప్పుడు హెవీగా పెంచినా దాన్ని డెలివరీ కానికి మళ్ళీ ఇబ్బంది పడతాయి. ఇప్పుడు దానా మామూలుగా కొంచెం ఎక్కువ ఇచ్చిన అనుకో, బాగా లోపల బాగా పెరిగి లాగా బాగా పెరిగి ఈనటానికి ఇబ్బంది పడతాయి, కొంచెం చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయని డాక్టర్లు చెప్పినట్టు కొంచెం తక్కువ ఇచ్చుకుంటా.
అవును, కొంచెం తక్కువ ఇచ్చుకుంటారు.
ఈనాక జర మనం ఎంత ఇచ్చుకుంటే అంత బాగుంటుంది.
గాలికుంటు వ్యాధులకు సంబంధించి టీకాలు కావచ్చు, ఇవి మీరు ముందే వేయిస్తారా?
వేయించిన ఇప్పుడు పోయినసారి లాస్ట్ టైంలో నేను ఇప్పుడు ఆ ట్యాగ్లో నేను మొత్తం టీకా డివామ్ టీకాలు గాలికుంటి అది వేయించినాం.
టీకాలు వేయిస్తారు.
ఇప్పుడు టైం టు టైం మాకు వచ్చి వేసిపోతారు. ప్రతి 6 నెలలకు ఒకసారి వస్తారు, వేసిపోతారు. ఇప్పుడు మన దగ్గర మూడోసారి నా దగ్గర వేయటం.
ఇన్సూరెన్స్ చేయించుకున్నారా?
ఇప్పుడు నాకున్న ఆవులకి 4గిట్టుకు ఉన్నాయి, 4గిటికి లేవు. ఇంకో 2టికి అవిటికి కూడా లేవు. అంటే 4 అంటే 6టికి లేవు.
ఇన్సూరెన్స్ గురించి మీకు అవగాహన ఉన్నదా?
ఉన్నది. మొన్న రీసెంట్గా నేను మర్చిపోయాను. నేను రీసెంట్గా ఒక ఆవు చనిపోయింది. అది ఎట్లా అంటే నేను మంచిగా కట్టేసినా కానీ అది ప్రెగ్నెంట్, ఒక 10 రోజులు అయితే తినేది ఉంటే ఇట్లా దాన నానేసినా వచ్చి కడుపు నిండా తిన్నది.
అయ్యో.
తిని ఒక రోజు మంచిగానే ఉన్నది, అరగాక లోపల చనిపోయినట్టుంది. తెల్లారి వచ్చే వరకు అంటే 2 రోజులు బతికింది. ట్రీట్మెంట్ చేయించిన కానీ చనిపోయింది. అది మర్చిపోయిన వాస్తవానికి ఒక 3 నెలలు అవుతుంది దాని ఇన్సూరెన్స్ టైం అయిపోయి
అయిపోయినాక మీకు ప్రాబ్లం జరిగింది అంటే ఆ లోపల మీరు రెన్యువల్ చేసుకోలేదు.
ప్రాబ్లం జరిగింది, చేసుకోలేదు.
అనుభవం లేకున్నా అన్ని విషయాలు తెలుసుకొని వచ్చి డైరీ రంగంలోకి వచ్చి ఇంత కష్టపడి చేస్తున్నారు కాబట్టి ఇంకా ముందుకు వెళ్తున్నారా? చేసే పనికి తృప్తిగా ఉన్నామా లేదా అనేది
ఇప్పటికైతే తృప్తిగా ఉన్నా, కాకపోతే ఇంకా కూడా ఎదగాలి, ఇంకో ఈ 10 కాదు ఇంకో 10 ఆవులు తెచ్చుకోవాలని ఆలోచన ఉంది. కానీ ఈ రోజులలో పన్నెళ్ళు దొరకడం చాలా కష్టం. మేమిద్దరం అంటే మా భార్య నేను ఇద్దరం ఉన్నాం.
మీరు చేసుకోవడమే ఉత్తమం, పనుల మీద ఆధారపడకండి.
ఈ ఆధారపడొద్దంటే ఇంతటితోనే చాలు, ఈ 10 ఆవులు మేము చేసుకుంటే చాలు.
అదే వీడియో చూసిన రైతులు చాలామంది ఉంటారు. మనం కూడా ఈ లక్ష్మణ్ లాగా సక్సెస్ అయిదాం, మనం కూడా చేద్దాం, కష్టపడదాం అన్న ఆలోచన వాళ్ళకు కూడా రావచ్చు. అటువంటి వారికి ఈ 2.5 సంవత్సరాల్లో మీకు జరిగిన ఇబ్బందుల నుంచి మీరు తెలుసుకున్న పాఠాలు చెప్పండి.
ఒకవేళ ఈ రంగంలోకి రావాలనుకుంటే నేను చేసిన తప్పులు మాత్రం చేయొద్దు.
ఏ మిస్టేక్ చేశారు మీరు ఫస్ట్?
నేను ఫస్ట్ గడ్డి పెట్టుకోవాలి. గడ్డి పెట్టుకోకుండా నేను ఆవులను తెచ్చుకోవడం జరిగింది. అప్పుడు చాలా ఇబ్బంది పడ్డా, ఒక 5-6 నెలలు ఇబ్బంది పడ్డా. ఫస్ట్ గడ్డి పెట్టుకున్న తర్వాతనే ఆవులు తెచ్చుకోండి. ఎంతో కొంత మీ పూర్వీకులు అంటే మీ నాన్నగారు ఇంకెవరన్నా ఉండే వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే ఆవులు తెచ్చుకొని కష్టపడంది మాత్రము దేంట్లో సక్సెస్ కారు. ఒక డైరీ అని కాదు, దేంట్లో సక్సెస్ కాదు. మేము 24 గంటలు ఇక్కడే ఉంటాం, ఇక్కడ ఉండి చేసుకుంటేనే అవుతుంది. దీనికి తోడుపాటు ఇంకొకటి ఏదైనా ఒకటి చేసుకోవాలి. ఇప్పుడు ఇది అయిందా మనకు 10 గంటలకు పని అయిపోతుంది, మళ్ళీ సాయంత్రం 3 గంటల దాకా ఏం లేదు. ఈ మధ్య టైంలో ఇంకేదన్నా చేసుకోవాలి. అంటే వ్యవసాయం ఉండాలి, వ్యవసాయమో లేకపోతే కూరగాయలు సంథింగ్ ఇంకేదన్నా.
మీకు మంత్లీ ఎంత ఇన్కమ్ వస్తుంది?
నాకు వచ్చేసి ఒక నెలకు వచ్చేసి ఇప్పుడున్న ఓ 50,000 వస్తుంది ఖర్చులు, అంటే మెడిసిన్ ఖర్చులు అనుకో సంథింగ్ దాన ఖర్చు, జీతం నా జీతమే, ఇద్దరు జీతాలు
50,000 మీ ఖర్చులు అన్నీ పోను, మెడిసిన్ ఖర్చులు అంటే మీ అందులోనే మీ జీతం కూడా ఉంటుంది అనుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ భార్య భర్తల జీతం ఉంటుంది 25,000, అంటే మీకు 25,000 మిగులుతున్నట్లు.
మిగులుతుంది.
ధన్యవాదాలు laxman గారు, చాలా మంచి సమాచారం తెలియజేసిండ్రు. ఎందుకంటే మీలాంటి రైతులను కలవడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. విన్నారు కదా మన రైతన్న laxman గారు చెప్పిన వివరాలు. డైరీ రంగంలో అనుభవం లేకున్నా మొదట్లో వచ్చి గడ్డి పెట్టుకోకపోవడం వల్ల కొంత ఇబ్బంది ఎదుర్కొన్నా ఇప్పుడైతే ఈ రంగంలో నేను తృప్తిగానే ఉన్నాను, మంచిగా చేసుకుంటున్నాను. ఒక 10 ఆవుల వరకు ఉన్నాయని మనకు ఈ రైతన్న చెప్పడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే నమస్తే.